ప్రముఖ తబలా విద్వాంసుడు ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ ఆదివారం కన్నుమూశారు. ఆయన వయసు డెబ్బై మూడు సంవత్సరాలు. అంతకుముందు అనారోగ్య కారణాలతో ఆయన అమెరికాలో ఆసుపత్రిలో చేరారు. చికిత్స పొందుతూ ఆయన ఆదివారం తుది శ్వాస విడిచారు. చాలా ఏళ్ల క్రితమే అమెరికాకు వెళ్లారు జాకీర్ హుస్సేన్. అక్కడే స్థిరపడ్డారు. గత వారం రోజులుగా గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు ఆయన. కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారు. ఐసీయూలో ఆయనకి చికిత్స అందించారు. ఆయన ఆరోగ్యంపై మేమందరం తీవ్ర ఆందోళనతో ఉన్నామని జాకీర్ హుస్సేన్ స్నేహితుడు ఫ్లూటిస్ట్ రాకేష్ చౌరాసియా అంతకుముందే తెలిపారు. జాకీర్కు రక్తపోటు సమస్య కూడా ఉందనే విషయాన్ని తెలియజేశారు. ఆయన మరణం అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. పంతొమ్మిది వందల యాభై ఒకటి మార్చి తొమ్మిదిన ముంబైలో జన్మించారు జాకీర్ హుస్సేన్. రెండు వేల ఇరవై మూడులో పద్మవిభూషణ్, మూడు గ్రామీ అవార్డులు సహా అనేక ప్రశంసలు అందుకున్నారు సంగీతకారుడు. ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ సంగీత ప్రయాణం చిన్న వయసులోనే ప్రారంభమైంది. పదకొండు సంవత్సరాల వయసులో ఆయన తన మొదటి సంగీత కచేరీని అమెరికాలో ప్రదర్శించారు. జాకీర్ హుస్సేన్ తొలి album Living in the Material World పంతొమ్మిది వందల డెబ్బై మూడులో విడుదలైంది. జాకీర్ హుస్సేన్ ప్రత్యేక ప్రతిభకు పేరుగాంచిన తవా తాలి వంటి వంటగది పాత్రను ఉపయోగించి కూడా లయల సంగీతాన్ని సృష్టించగలరు. ఆయన మహీంలోని సెయింట్ మైకెల్స్ ఉన్నత పాఠశాలలో చదువుకున్నారు. ముంబైలోని సెయింట్ జేవియర్స్ కళాశాల నుంచి పట్టభద్రుడయ్యారు. ఇన్నాళ్లు సంగీత ప్రపంచంలో యాక్టివ్గా ఉన్న జాకీర్ హుస్సేన్కు కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. ఆయన తండ్రి ఉస్తాద్ అల్లా రఖా ఖాన్. ఆయన కూడా ప్రసిద్ధ తబలా వాద్యకారుడు. తండ్రి దగ్గర తబలా వాయించే కళ నేర్చుకున్నారు జాకీర్. జాకీర్ హుస్సేన్ ఏడేళ్ల వయసులోనే కచేరీల్లో తబలా వాయించడం ప్రారంభించారు. యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్ నుంచి సంగీతంలో డాక్టరల్ డిగ్రీని కూడా తీసుకున్నారు ఆయన. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్లానెట్ డ్రమ్ కోసం డ్రమ్మర్ మిక్కీ హార్ట్తో కలిసి పనిచేశారు. ఇది గ్రామీ అవార్డును గెలుచుకునేలా చేసింది. తర్వాత సంవత్సరంలో హుస్సేన్ అనేక సినిమాలకు సౌండ్ ట్రాక్లకు సహకరించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సంగీత నాటక అకాడమీ అవార్డు కూడా ఆయనకు వచ్చింది. అట్లాంటాలో జరిగిన సమ్మర్ ఒలింపిక్స్ ప్రారంభ వేడుకలకు సంగీతం అందించిన బృందంలో ఆయన కూడా ఒకరు. ఆల్స్టార్ గ్లోబల్ కాన్సర్ట్లో పాల్గొనేందుకు రెండు వేల పదహారులో అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా వైట్ హౌస్కి ఆహ్వానించిన తొలి భారతీయ సంగీతకారుడు జాకీర్ హుస్సేన్. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పద్మశ్రీ, రెండు వేల రెండులో పద్మభూషణ్, రెండు వేల ఇరవై మూడులో పద్మవిభూషణ్ను భారత ప్రభుత్వం ఆయనకు ప్రదానం చేసింది. శశి కపూర్తో కలిసి పలు సినిమాల్లో నటించారు జాకీర్ హుస్సేన్. పంతొమ్మిది వందల ఎనభై మూడులో బ్రిటిష్ సినిమా హీట్ అండ్ డస్ట్లో కూడా యాక్ట్ చేశారు. శశి కపూర్ కూడా ఈ సినిమాలో పనిచేశారు. జాకీర్ హుస్సేన్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సాస్ సినిమాలో కూడా యాక్ట్ చేశారు. ఆయన సరసన షబానా అజ్మీ నటించారు. ఈ చిత్రంలో షబానా ప్రేమికుడి పాత్రలో జాకీర్ హుస్సేన్ అద్భుతంగా నటించారు. మొఘల్ ఏ ఆజం పంతొమ్మిది వందల అరవై చిత్రంలో సలీం తమ్ముడిగా జాకీర్ హుస్సేన్ కూడా ఆఫర్ వచ్చింది. అయితే ఆ సమయంలో ఆయన తండ్రి సినిమాల్లో నటించవద్దని చెప్పారట. తన కొడుకు సంగీతంపై మాత్రమే దృష్టి పెట్టాలని తండ్రి కోరుకున్నారు. అలాగే సంగీతంపై దృష్టి పెట్టారు ఆయన. ఇక హుస్సేన్ కథక్ డాన్సర్, టీచర్ అయిన యాంటోనియా మిన్నెకోలాను వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు అనిసా ఖురేషి, ఇసాబెల్లా ఖురేషి అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. జాకీర్ హుస్సేన్ మరణవార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. ఆయనకు ప్రతి ఒక్కరూ కూడా నివాళులర్పిస్తూ సంతాపం ప్రకటిస్తున్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Guruji Srinivasaraju జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.